అందరికీ వందనాలు. Praise the lord. దేవుని బిడలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఉదయకాల సమయం ఇచ్చారు. అందును బట్టి దేవుని స్తుతిస్తూ రండి ప్రియా దైవజనమా, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానము చేద్దాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యెషయా ప్రవచన గ్రంథము యాభై ఐదో అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? సంతృష్టి కలుగ కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వయ వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు భుజించుడి, మీ ప్రాణములు సారమైన దాని యందు సుఖి సుఖింపనీయుడి. మీ ప్రాణములను సారమైన దాని యందు సుఖింపనీయుడి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువ, వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించండి. నీ దాసుని స్వరం పూర్వగా తీసుకొని ప్రభువా, అయ్యా మీరు ప్రత్యక్షమవమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు సూటిగా మనతో మాట్లాడుతున్నప్పుడు దేవుని యొక్క స్వరాన్ని విని ఆ స్వరాన్ని మన హృదయంలో అమలు చేయటానికి మనం ఇష్టపడాలి. ఈరోజు లోకంలోనైతేనేమి, సార్వత్రిక సంఘంలోనైతేనేమి, Yesukreesthu రక్తంలో కడగబడిన బిడ్డలు అయితేనేమి, చాలామంది లాభం లేని వారి కొరకు, సంతృష్టి లేని వాటి కొరకు, వ్యర్థమైన వాటి కొరకు, నిరర్ధకమయ్యే వాటి కొరకు, ని నిష్ప్రయోజనమయ్యే వాటి కొరకు ప్రయాసపడుతూ ఉంటారు. సమయాన్ని హెచ్చిస్తూ ఉంటారు, చాలా శ్రమ పడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ప్రవక్త, పెద్ద ప్రవక్త, ప్రవక్తల్లో పెద్ద ప్రవక్త యెషయా ప్రవక్త తెలియజేస్తున్న మాట ఏమిటి అంటే, మీరు సంతృష్టినివ్వని దాని కొరకు ఎందుకు వ్యయము, సమయాన్ని వ్యయపరుస్తున్నారు, కష్టార్జితాన్ని వ్యయపరుస్తున్నారు, కష్టార్జితమును కష్టార్జితమును ఎందుకు వ్యయపరుస్తున్నారు, మీ డబ్బును ఎందుకు వ్యయపరుస్తున్నారు?
మీరు సంతృప్తినిచ్చేదాని కొరకు శాశ్వతమైనటువంటి దేవుని దేవుడిచ్చే ఆ ఈవుల కొరకు ఎందుకు మీరు కనిపెట్టలేదు అని యెషయా ప్రవక్త ద్వారా ఈరోజు ఆనాడు ఇశ్రాయేలును ప్రవచించాడు. ఈరోజు మనల్ని కూడా ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఆనాడు ఇశ్రాయేలును ప్రశ్నించాడు, ఇశ్రాయేలీలను అడిగాడు. ఈరోజు నూతన నిబంధన ఇశ్రాయేలీలను కూడా పరిశుద్ధాత్మదేవుడు అడుగుచున్నాడు. ఏమడుగుచున్నాడు అంటే, ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలు చెల్లించెదరు? ఆహారం కాని దాని కొరకు మీరేలా రోకలు చెల్లిస్తారు? ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలు చెల్లించెదరు? సంతృష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు భుజించుడి, మంచి పదార్థములు భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. సారమైనది ఏమిటి? ఏ పదార్థం భుజించాలి? మంచి పదార్థాలు అంటే ఏంటి? ఇవన్నీ నిరర్ధకమై ఎందుకు పోతున్నాయి? ఇవన్నీ వ్యర్థమై ఎందుకు పోతున్నాయి అని మనం గమనిస్తే, రాజు అయిన సొలొమోను కూడా భూమి మీద సమస్తము వ్యర్థం, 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 నేను పరిశీలించి చూడగా అంతా వ్యర్థమైందిగా కనిపించింది అంటాడు సొలొమోను మహారాజు. చూడండి, సొలొమోను మహారాజు ఏమంటున్నాడు? ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయంలోనే మనకు కనపడుతున్నటువంటి మాట. ప్రసంగి మొదటి అధ్యాయంలో ఏం కనపడుతుందంటే, రెండో వచనంలోనే రెండో వచనంలో వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము సమస్తము వ్యర్థమే, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. మరి వ్యర్థం కానిదేంటి? వ్యర్థం కానిది ఏదో ఒకటి ఉంది, నిరర్థకం కానిది ఏదో ఒకటి ఉంది, నిర్వీర్యమైపోనిది ఏదో ఒకటి ఉంది. సమస్తము నిర్వీర్యమైపోతాయి, వ్యర్థమైపోతాయి, కనిపించకుండా పోతాయి, పత్తా లేకుండా పోతాయి అని ఇక్కడ పరిశుద్ధ లేఖనం మనకు తెలియచేస్తుంది. వ్యర్థము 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 సమస్తం వ్యర్థమే అంటూ మూడవ వచనంలో సూర్యుని కింద నరులు పడు నరులు పడుచున్న పాట్లు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి? వారు పడుతున్న పాటలంతటికీ వారికి కలుగుచున్నటువంటి లాభమేముంది? అంతము వ్యర్థము వ్యర్థము అని ఇక్కడ చెబుతున్నటువంటి మాట ఎవరు? సొలొమోను మహారాజు. ఇంకా అంటాడు రెండులోకి వస్తే పదకొండవ వచనంలో, అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగాను అగపడెను. సూర్యుని క్రింద లాభకరమైనది ఏదియు లేనట్లు నాకు కనబడెను. సూర్యుని కింద లాభకరమైనది ఏదైనా ఏదియు లేనట్లు నాకు కనబడెను. అంటే వ్యర్థమైన దానికి ప్రయాసపడకండి, వ్యర్థము కానిది ఒకటి ఉంది, అది సూర్యుని కింద కాదు ఉండేది, సూర్యుని నిర్మించినది ఒకటి ఉంది. సూర్యుని నిర్మించిన వాడు ఒకడున్నాడు, ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన పేరే నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. ఆ Yesukreesthu ప్రభువారు వ్యర్థము కానివాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ Yesukreesthu ప్రభువారు వ్యర్థము కానివాడు. చూడండి, యోహాను భక్తుడు పత్రిక రాస్తూ మొదటి పత్రిక రెండో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చూస్తే, యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయము పదహారు వచనం పదిహేడు వచనం చూస్తే, లోకములో ఉన్నదంతయు అనగా శరీర నేత్రాశయు జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి, కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. హల్లెలూయా. నిరంతరము నిలిచేది ఒకటి ఉంది. ఏంటి అదంటే దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుస్తాడు, వ్యర్థమైపోదు. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని ప్రణాళిక ఒకటి ఉంది, అది తెలుసుకొని దానిని చేయాలని ఇక్కడ మరి ప్రవక్త అయిన యెషయా గారు తెలియచేస్తున్నటువంటి మాట. ఇంకొక మాటను చదువుకుందామా? ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము, ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము మనకు ఒక మాట కనబడుతూ ఉంటుంది. చూడండి, ఇర్మియా గ్రంథంలో రెండో అధ్యాయానికి వస్తే ప్రియా దైవ జనాంగమా, ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము ఆ పదమూడవ వచనాన్ని మనము జాగ్రత్తగా కానీ గమనిస్తే అక్కడ రెండు పదమూడులో ఒక మాట కనపడుతుంటుంది.
నా జనులు రెండు నేరములు చేయుచున్నారు, జీవజలపు ఊట అయిన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలయ్యే నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. వారి కొరకు సొంత జ్ఞానముతో, సొంత ఆలోచనతో, సొంత నిర్ణయాలతో వారు నీళ్లు నిలవలేని తయారు చేసుకున్నారు. జీవజలపు ఊట ఎక్కడుంది అంటే యేసయ్య దగ్గరే జీవజలపు ఊట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఫాదర్ బెర్క్మన్స్ గారు ఒక పాట పాడతారు, జీవజలమా ఆత్మనాథుడా రమ్ము బోధక, జీవజలమా ఆత్మనాథుడా రమ్ము బోధక, రెండయ్యా రెండయ్యా బోధకుడా అని పాట పాడతాడు. జీవజలమా ఆత్మనాథుడా, కమ్మని జీవజలములు ఒట్టుకు రండయ్యా అంటాడు. ఈయన జీవజలమిచ్చే ఊట. ఈ జీవజలమిచ్చే ఊటను విడిచిపెట్టి ఎక్కడెక్కడో పరిగెడతారు. పేతురు కూడా అంటాడు, అయ్యా నిత్య జీవమును అనుగ్రహించే దేవుడు అయిన నిన్ను, జీవజలమునిచ్చే దేవుడు అయిన నిన్ను విడిచిపెట్టి లోకములో ఎవరి దగ్గరికి వెళ్ళగలము? చాలామంది వెళ్ళిపోతారు యేసుప్రభుని విడిచిపెట్టి. మీరు వెళ్ళిపోవాలనుకుంటున్నారా అంటే పేతురిస్తున్న సమాధానము, నిత్య జీవమునిచ్చే నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్ళిపోతాము, ఎక్కడికి వెళ్ళిపోగలమయ్యా అంటాడు. చాలామంది ఈ రోజులు ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు తెలుసా? జీవజలప ఊటనిచ్చే దేవుని విడిచి జీవ జీ నీళ్లు నింపుకోలేని కుండలను, తొట్టులను వారు తవ్వుకొని తయారు చేసుకొని ఉంచుకుంటున్నారు. అవి వెండిపోతాయి, అవి బద్దలైపోతాయి, అవి పగిలిపోతాయి, అవి నీళ్లు నిలవపెట్టలేవు, కారిపోతాయి. ఈ జీవజలము నిత్యము అంటే ఈ లోకంలోను పైలోకంలోను యుగయుగాలు నిత్యము నీకు జీవజలపు ఊటనిచ్చే ఆ ఊట దగ్గరికి వచ్చి ఆ జీవజలపు నది దగ్గర ఏం చేయాలి తెలుసా? ఆ నీళ్లు త్రాగాలి, ఆహారం తినాలి, దాని కొరకు ప్రయాసపడాలి. అదే గొప్ప ప్రవచనము చెబుతున్నటువంటి యెషయా ప్రవచనము ఏంటంటే, ఆహారము కాని దాని కొరకు మీరేలా రూకలు చెల్లించెదరు, సంతృష్టి కలుగుదే కలుగుజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు భుజించుడి, మీ ప్రాణానుసారమైన దాన్ని మీ ప్రాణానుసారమైన దాని యందు సుఖింపనీయుడి.
ఏమండి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనివ్వండి. సారమైన తోట ఉంది, సారమైన తోటలో నన్ను నాటావు, జీవాధిపతివై నాకు నాకు తోడుగా నడిపించావని భక్తులు పాట పాడతారు. సారము ఎవరు సారం అంటే జీవజలపు నదినిచ్చే దేవుడు. ఎవరు అంటే ఈ లోకంలో ఉన్నవాడు కాదు. ఈ లోకంలో ఉన్నవాడు సూర్య సూర్యుని కింద ఉన్నవాడు అంతా జీవపుడంబము, శరీరాశ, నేత్రాశ ఎన్ని గతిస్తాయి. దేవుని చిత్తము, దేవుని మాట, దేవునితో కలిసి నడిచి దేవుని దగ్గర జీవజలం కోరుకున్న వారు నిరంతరము నిలుస్తారు. రండి ప్రార్థన చేద్దాము. దైవ జనాంగమా, వాక్యం జాగ్రత్తగా అర్థం చేసుకొని ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, దిగిరండి అయ్యా. ఈ దినము ఉదయకాలం కొరకు ఈ దిన వాక్యం ఫలింప చేయండి. నీ పిల్లలందరిని ఆశీర్వదించండి. నీ చేయి చాచండి, బిడ్డలను ముట్టి దీవించి స్వస్థపరిచి ఆరోగ్యమిచ్చి నీ బలమునిచ్చి నడిపించి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.